ఈ రోజు ఐపీఎల్లో ఢిల్లీ Capitals and Lucknow Super Giants తలపడనున్నాయి. ఈ ఇరు జట్ల మధ్య ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లే జరిగాయి. అందులో రెండు మ్యాచ్ల్లో డీసీ, మూడు మ్యాచ్ల్లో ఎల్ఎస్జీ గెలిచాయి. ఇక ఎల్ఎస్జీపై డీసీ హైయెస్ట్ స్కోర్ రెండు వందల ఎనిమిది కాగా డీసీపై ఎల్ఎస్జీ హైయెస్ట్ స్కోర్ నూట తొంభై ఐదు. రెండు వేల ఇరవై రెండులో ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిన లక్నో సూపర్ జైంట్స్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సీజన్లో మూడో స్థానంలో నిలిచి ప్లే ఆఫ్స్ కు చేరింది. కానీ లాస్ట్ ఇయర్ మాత్రం లీగ్ స్టేజ్ లోనే ఎగ్జిట్ అయింది. పద్నాలుగు పాయింట్స్ తో సెవెంత్ ప్లేస్ లో నిలిచింది. దీంతో రెండు వేల ఇరవై ఐదు సీజన్ కోసం టీంలో చేంజెస్ చేసింది. Nicholas Pooran, Ravi Bishnoi, Mayank Yadav, Ayush Badoni, Mohsin Khan వంటి ఆటగాళ్లను రిటైన్ చేసుకుంది. అలాగే కెప్టెన్ కేఎల్ రాహుల్ ని రిలీజ్ చేసింది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ రిలీజ్ చేసిన రిషబ్ పంత్ ను ఇరవై ఏడు కోట్ల బిడ్ తో దక్కించుకుంది. ఇది ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన వేలంగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక David Miller, Aiden Markram, Mitchell మార్ష్లను కూడా టీంలో చేర్చుకుంది L S G. Rishabh Pant, Matthew Breetzke, Nicholas Pooran, David మిల్లర్లతో LSG batting చాలా స్ట్రాంగ్ గా ఉందనే చెప్పాలి. ఆల్రౌండర్లు మిచెల్ మార్ష్, షహబాజ్ అహ్మద్ తో పాటు బౌలర్లు అవేష్ ఖాన్, మోసిన్ ఖాన్, రవి బిష్నోయ్ టీమ్ కి ప్లస్ అవుతారు. ఇక ఐపీఎల్లో ఒక్కసారి కూడా టైటిల్ సాధించలేకపోయినా అతి కొద్ది జట్టుల్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఒకటి. లాస్ట్ సీజన్ లో అయితే ఫస్ట్ ఫైవ్ మ్యాచెస్ లో డీసీ ఫోర్ మ్యాచెస్ లో ఓడిపోయింది. దీంతో ఢిల్లీ కూడా ఈసారి టీంలో చాలా మార్పులు చేసింది. భారత్ wicket keeper batter KL Rahul, దక్షిణాఫ్రికా వెటరన్ ప్లేయర్ ఫ్యాఫ్ డూప్లెసిస్ వంటి సీనియర్లను దక్కించుకుంది. కేఎల్ రాహుల్ ఇంతకు ముందు పంజాబ్ కింగ్స్, లక్నో సూపర్ జైంట్స్ కి కెప్టెన్ గా వ్యవహరించాడు. కానీ ఇప్పుడు ఢిల్లీ పగ్గాలు చేపట్టేందుకు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. దీంతో ఆల్రౌండర్ అక్షర్ పటేల్ కి కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించారు. లాస్ట్ సీజన్ లో ఫాస్ట్ బౌలింగ్ వల్ల డీసీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. అందుకే మిచెల్ స్టార్క్, టి నటరాజన్, ముఖేష్ కుమార్, మోహిత్ శర్మలను తీసుకొచ్చారు. స్పిన్ లో కులదీప్, అక్షర్ పటేల్ ఉన్నారు. ప్లేయర్స్ లోనే కాదు, సిబ్బందిలో కూడా చేంజెస్ చేసింది ఢిల్లీ. టీమ్స్ లో భారీ మార్పులు చేసిన ఈ ఇరు జట్లు ఈ సీజన్ లో ఎలా రాణిస్తాయో వేచి చూడాలి. మరి ఈ రోజు జరగనున్న మ్యాచ్ లో మీ సపోర్ట్ ఎవరికి? కామెంట్ చేయండి.